హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో బిగినర్స్ కోసం ఈజీగా నేను నార్మల్ లైనింగ్ బ్లౌజ్ని చూపిస్తున్నానండి. లైనింగ్ తీసుకుందాం ఫస్ట్. లైనింగ్ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకే ఉండాలండి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలి. ఇది బ్లౌజ్ పీస్ అండి, అది లైనింగ్. ఇదైతే ఆది బ్లౌజ్ అండి. ఆది బ్లౌజ్ ఇది తీసుకొనేసి మనం జాకెట్ అయితే కట్ చేసుకుందాము. లైనింగ్ పీస్ని నీళ్ళల్లో దేవేసి ఆరేస్తాం కదా, సో మనకు అడ్డగిడ్డంగా పోతుంది క్లాత్ అంతా ఎగుడు దిగుడుగా. అలా లేకుండా స్ట్రైట్గా కింద అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకుందామండి. ఎవరైనా అంతే, అచ్చులు నీట్గా కనిపిస్తున్నా కూడా లైన్ అయితే డ్రా చేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకునేసి అక్కడ చూడండి, కింద బ్యాక్ బెల్ట్ ఉంది కదా, అక్కడ ఫోల్డింగ్ చేసి ఉంది కదా, ఫోల్డింగ్ కోసం వచ్చేసి ఒక్క పావించండి. చూ చూస్తున్నారు కదా వీడియోలో, ఆ మైన విడుతుతో మనమైతే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా అక్కడ నుంచి మనము బ్లౌజ్ అయితే పెట్టేసుకోవాలండి నీట్గా. చూడండి, ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేశాను బ్లౌజ్ని. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసి ఇక్కడ నుంచి స్ట్రైట్గా పెట్టేసి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా వేసాను, డ్రా చేశాను. తర్వాత మనము బ్యాక్ టక్స్ ఉన్నాయి కదా, టక్స్ కోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి, అంతే అండి. తర్వాత ఖర్చులు మన ఇష్టం అండి, వేలుతో పెట్టుకోవచ్చు, ఎంతైనా పెట్టుకోవచ్చు క్లాత్ని బట్టి, అంతేనండి. ఇప్పుడు బ్యాక్ టక్స్ ఉన్నది కదా, అక్కడ నుంచి పైన షోల్డర్ స్ట్రైట్గా పట్టుకోవాలండి. బ్లౌజ్ పొడవు వచ్చేస్తుంది. బ్లౌజ్ పొడవు చూసుకోవాలంటే అంతేనండి, ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత కొంచెం షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడ కూడా కలిపి కొంచెం పైకి పెట్టేసుకోవాలి. నీట్గా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలండి, అంతేనండి. నీట్గా చేసుకోండి ఈక్వల్గా వచ్చేటట్టు. తర్వాత చెస్ట్ లూజ్ చూసుకుందామండి. మనం చెస్ట్ లూజ్ చూసుకోవాలంటే ఉక్స్ వైపు నుంచి అయితే చూసుకోవాలండి, ఉక్స్ వైపే పెట్టుకోవాలి, కాజా పై సరిగ్గా రాదు, తప్పు అవుతుంది. ఉక్స్ వైపు నుంచి ఇలా కుట్టు కనిపిస్తుంది కదా, కుట్టు వైపు నుంచి పెట్టేస్తున్నాను స్ట్రైట్గా. ఇలా ఎక్కడైనా కానీ కింద పైన అలాగే ఎలాగైనా పెట్టేసుకోండి చెస్ట్ లూజ్, తర్వాత అడ్జస్ట్ చేయొచ్చు. తర్వాత నీట్గా ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసేసి నెక్కు తీసుకుందాము. నెక్కు పొడవు వెడల్పు తీసేసుకుందాము, షోల్డర్ కూడా తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ పెట్టినాం కదా, ముందు చెస్ట్ లూజ్ వేసాం కదా, అది కిందికి అలా లైన్ డ్రా చేస్తే సరిపోతుంది, అంతేనండి. ఇప్పుడైతే నెక్ అండి ఈక్వల్గా పెట్టేసుకొని నీట్గా ఇటు లాగితే నెక్ వస్తుంది కదా, అవి నెక్ వెడల్పు వచ్చేసి కొంచెం పైకి అండి, నెక్ పొడవు కొంచెం పైకి డ్రా చేసుకోండి. వెడల్పు కూడా అంతేనండి, కొంచెం ముందర వైపుకి అయితే డ్రా చేసుకోండి. తర్వాత హ్యాండ్ జాయింట్ ఉంది కదా, అక్కడ కూడా ఇటు సైడ్కి హ్యాండ్ సైడే డ్రా చేసుకోండి. కుట్టు వేసేసరికి బ్లౌజ్ రెడీ అయ్యేసరికి కరెక్ట్గా సరిపోతుందండి, అంతేనండి. ఇప్పుడు కింద నుంచి కొంచెం లాగి పట్టుకొని పొడవు అండి, చంక పొడవు దగ్గర కొంచెం హ్యాండ్ జాయింట్ ఉంది కదా, ఆ కుట్టుకు పై వైపుగా అయితే లైన్ డ్రా చేసుకోవాలి, అంతేనండి. బ్లౌజ్ అయితే తీసేద్దాము. తీసేసి మనం డ్రా చేసుకునే ప్రకారం లైన్స్ అయితే వేసేసుకుందామండి. అర్థమైపోతుంది. స్కేల్ అయితే యూజ్ చేయండి, టేప్ యూజ్ చేయకపోయినా కూడా స్కేల్ అయితే తీసుకుంటే నీట్గా వచ్చేస్తుంది.
ఇలా మనం లైన్స్ అన్నీ ఇలా డ్రా చేసుకుంటూ రావాలి. మొత్తం కలిపేసుకోవాలండి, నెక్కు ఆమ్ రౌండ్ అంతా. ఇక్కడ చెస్ట్ లూజ్ ఉంది కదా, చెస్ట్ లూజ్కి మనం టక్స్తో సహా పెట్టాం కదా హాఫ్ ఇంచ్, అక్కడికి లైన్ డ్రా చేసు కలిపేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ఖర్చు అక్కడ ఎంత పెట్టామో ఇక్కడ కూడా చూసుకొనేసి ఆ ఖర్చు మీద పెట్టేసుకొని లైన్ అయితే కలిపేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు ఆమ్ లోతు అండి, లోతు వచ్చేసి మనం టేప్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఇలా ఏళ్ళు పెట్టుకోండి. ఫస్ట్ ఒక అందాజుగా ఒక మార్కింగ్ అయితే ఇలా రౌండ్, ఎక్కడి నుంచి రౌండ్ ఇచ్చినా కూడా మధ్యలోంచి రావాలి లైను. ఇక్కడ చెస్ట్ లూజ్ ఉంది కదా అక్కడికి కలిసిపోవాలండి, పైకి కిందికి అలా ఉండకూడదు. తర్వాత మనం ఆది బ్లౌజ్ తీసుకొని చూసుకుందాము. పైన షోల్డర్కి కొంచెం ఖర్చు కుడతాం కదా, అప్పుడు తీసుకున్నాం కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి ఇలా రౌండ్గా హ్యాండ్ రౌండ్ని ఇలా తీసుకొని చూడాలి. చూడండి, ఆది బ్లౌజ్ ఎక్కువ ఉంది, కింద మనము కుట్టే బ్లౌజ్ కూడా తక్కువ ఉందండి, లైనింగ్ వచ్చేసి తక్కువ ఉంది. సో మనము ఇప్పుడు పైన ఎక్కువ ఉంది కింద తక్కువ ఉంది కాబట్టి కిందికి తీసుకోవాలండి. ఫస్ట్ ఒక మెజర్మెంట్ ఏం లేదు కాబట్టి మనం ఇంకా కొంచెం కిందికి తీసుకుందాం. కిందికి తీసుకొనేసి మళ్ళీ చూసుకుందాం, చెక్ చేసుకుందాము. ఇప్పుడైతే నాకైతే సరిపోయింది చూడండి కరెక్ట్గా. అంతేనండి, మీరు కూడా అంతేనండి. సరిపోలేదంటే ఎక్కువ వచ్చిందంటే అది బ్లౌజు కిందకి తీసుకోండి, ఏ తక్కువ వచ్చిందంటే పైకి తీసుకోండి, అంతేనండి. సేమ్ అంతేనండి, ఏ ఏ బ్లౌజ్కైనా కూడా అంతేనండి. ఇలా రౌండ్ తీసేసుకుందాం. ఇప్పుడు నెక్ కూడా అంతే అండి, ఇలా కావాలంటే అలాగే ఉంచేసుకోవచ్చు, లేదంటే రౌండ్ తీసుకోవచ్చు. నేనైతే నీట్గా అలా రౌండ్ అయితే ఇచ్చేసానండి, రౌండ్ నెక్కే పెట్టేస్తున్నాను. అంతేనండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. కట్ చేసుకుందాం మొత్తము. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా కొంచెం మంది బిగినర్స్ ఉంటారు కదా, నేర్చుకోవడానికి వీలవుతుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకెంత సపోర్టివ్ కూడా ఉంటుంది. ఇంకా ఇంకా వీడియోలు చేయాలనే ఎంకరేజ్మెంట్ అయితే పెరిగిపోతుందండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత నెక్ మాత్రం కట్ చేయకూడదండి, తర్వాత కట్ చేసుకుందాము. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాము. ఇటు సైడ్ చివరన మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ చివరన హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. ఎవరైనా అంతేనండి, ఏ సైజు బ్లౌజ్కైనా అంతేనండి. ఇప్పుడు ఇటు సైడ్కి హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. ఇట్ ఇక్కడ కూడా అంతే చూడండి, ఎగుడు దిగుడు సొట్ట బిట్టలుగా ఉంది చూడండి. అందుకు క్లాత్ ఇక్కడ మనం స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకొని లైన్ అయితే స్కేల్తో డ్రా చేసుకోవాలి ఈక్వల్గా. ఇలా మొత్తం లైన్ డ్రా చేసుకునేసి ఆ లైన్ ప్రకారం కట్ చేసుకుందాం ఫస్ట్.
నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే ఆది బ్లౌజ్ అయితే తీసుకుందాము. ఫోల్డింగ్స్ అనేటివి మన వైపుగా ఉండాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసాం కదా క్లాత్ని. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ తీసుకోకూడదండి, బ్యాక్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉంది కదా ఆది బ్లౌజ్కి, ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ కూడా మన వైపే ఫోల్డింగ్స్ అనేటివి ఉండాలి. చూడండి, మనం ఇక్కడ హ్యాండ్ చూ చూడండి, తిప్పి కుట్టారా, హెమ్మింగ్ చేస్తారా, గోటేస్తారా చూసుకోండి. తిప్పి కుడుతున్నారు కాబట్టి కొంచెం అండి, మనం తిప్పి ఎంతైతే స్పేస్ తీసుకుంటామో మనం కుట్టే కుట్టును బట్టి అండి కొంచెం తీసుకొనేసి అక్కడ నుంచి లైన్ అయితే చూసుకోవాలి. హ్యాండ్ని అయితే ఇలా కుట్టు ఉంది కదా షోల్డర్ జాయింట్ దగ్గర, ఆ కుట్టుకి పై వైపుగా పెట్టేసుకోవాలండి మార్కింగ్ అనేది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అండి, ఇట్లా లాగి పట్టేసుకోవాలి. నీట్గా లాగి పట్టేసుకుంటే ఈ స్ట్రైట్గా అయితే వస్తుంది కరెక్ట్గా. ఇలా వచ్చిన తర్వాత ఈ చంక లూజ్ అండి, చంక లూజు పైన అలా కొంచెం లాగేసినట్టు పట్టుకుంటే అలాగే వచ్చేస్తుంది. మనము ఆ కుట్టుకు పై వైపుగానే తీసుకోవాలి హ్యాండ్, స్టిచ్ చేసేసరికి కరెక్ట్గా సరిపోతుంది కొలత. అలాగే తీసుకోవాలండి. అడ్డం కూడా ఒక అడ్డం నిలువు రెండు వేసేస్తే ఈ షేప్ అనేది వచ్చేస్తుందండి. ఫస్ట్లో మాత్రం ఫోల్డింగ్ దగ్గర కొంచెం స్ట్రైట్ లైన్ అయితే గీసేసుకొని తర్వాత మనము ఈ అట్లా హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందో అలా షేప్ అయితే ఇచ్చేసేయాలండి. అంతేనండి. ఇక్కడైతే కొంచెం క్లాత్ తక్కువ వచ్చింది చూడండి హ్యాండ్ లోతు దగ్గర, మనం తర్వాత జాయింట్ చేసుకుందాము. ఇప్పుడైతే కింద అయితే సరిపోయింది, పైన సరిపోలేదు. హ్యాండ్ని అయితే కట్ చేసుకుందామండి. అలాగే ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో టక్స్ అయితే పెట్టేసుకోండి గుర్తుండడం కోసం. మనకు ఇక్కడ జాయింట్ పడుతుంది, తర్వాత మనం జాయింట్ చేసుకుందాము. ఇప్పుడైతే హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేశాను. చేసి క్రాస్ కట్ అయితే ఇలా పెట్టేసుకోవాలి, స్ట్రైట్ కట్ అయితే ఇలా ఈక్వల్గా ఇలా పెట్టేసుకోవాలి, ఫోల్డింగ్ ఒకే దగ్గరకు వచ్చేటట్టు. ఇప్పుడు క్రాస్ కట్ నేను కట్ చేస్తున్నానండి, అందుకోసం క్రాస్గానే పెట్టాను. చూడండి, షేర్ బెల్ట్ పెద్దగా పెట్టుకునే వాళ్ళు మూడు ఇంచులు పెట్టుకో మూడు చేతులు పెట్టుకోవచ్చు. ఇలా వేళ్ళు చిన్నగా పెట్టుకోవాలనుకునే వాళ్ళు రెండు పెట్టుకోవచ్చు. రెండు అయితే పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇలా నేను రెండు వేలు పెట్టేసి అలా ఫోల్డ్ చేశాను బ్యాక్ పార్ట్ని. ఇంకా ఫ్రంట్ పార్ట్ కోసము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మొత్తము చుట్టూ అయితే డ్రా చేస్తున్నానండి. క్రాస్గా పెట్టేసుకొనేసి చుట్టూ ఎలా ఉందో అలాగా ఫస్ట్ డ్రా చేసుకోవాలి.
మనం నెక్ దగ్గర షోల్డర్ దగ్గర గుర్తుండడం కోసం గుర్తుండడం కోసం మనమైతే ఇలా పైకి లైన్ అయితే ఇలా డ్రా చేసుకుంటూ రావాలండి. మనకి ఫ్రంట్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ తీసేస్తాం కదా మళ్ళీ, అందుకోసం అండి ఇలా మనం ఖర్చులు తీసుకున్నది అదంతా గుర్తు కోసం ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే పైనుంచి మధ్యలో వరకు కొంచెం స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయండి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి కదా మనము, ఒక్క పావించు అండి, అంతేనండి లోతు వచ్చేసింది ఆమ్ లోతు. తర్వాత ఇక్కడ ఖర్చులు తీసుకున్నాం కదా, అక్కడైతే లైన్ డ్రా అయితే చేశాను. తర్వాత నెక్ కోసం అండి స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలండి. ఫస్ట్ డ్రా చేసిన తర్వాత మనం ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుందాము. ఉక్సు సైడ్ నుంచే చూసుకోవాలండి కొలతలు, మనము కాజా వైపు నుంచి చూసుకోకూడదు. ఇలా నీట్గా పెట్టేసి లాగకుండా షోల్డర్ ఉంది కదా పైన షోల్డర్ వచ్చేసి ఖర్చులకు వదిలేసుకొని కొంచెం ఎంతవరకు ఖర్చు పెట్టుకున్నామో అంతవరకు వదిలేసుకొని ఇలా నీట్గా సర్దుకుంటూ ఆ ఉక్సు పట్టి అనేది మనం లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ మీదకి వచ్చేయాలండి. లాగకుండా ఇలా నెక్కు దగ్గర కొంచెం పై వైపుకి ఇలా డ్రా చేయాలి. అలాగే ఆది బ్లౌజ్ ప్రకారమే నెక్కు తీసుకోవచ్చు, కానీ నేను తీసుకోవట్లేదు, గుర్తుకు పెట్టుకున్నాను ఊరికంతే. ఇక్కడైతే షేర్ బెల్ట్ దగ్గర మిడిల్లో డాట్ కూడా వేసాం కదా, రెండింటి ఖర్చుల కోసం కావాలి కాబట్టి ఒక వన్ ఇంచు మైన నేనైతే ఇలా పెట్టేస్తున్నాను. మామూలుగా అయితే నాలుగో ఉక్సు దగ్గరికి అయితే పెట్టేయాలండి. నేను నాలుగో ఉక్సు దగ్గరికి పెడదామంటే షేర్ పట్టి ఎక్కువ పొడవు ఉంది, అందుకు తగ్గిద్దామనేసి అట్లా పెడుతున్నాను. తర్వాత బ్లౌజు పొడవు అండి, బ్లౌజ్ అంతా మెయిన్ ఇక్కడే ఉంటుందండి, మెయిన్ డాట్లోనే బ్లౌజ్ మొత్తం ఫినిషింగ్ మొత్తము. సో మనం ఇలా లాగకుండా నీట్గా షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకొని ఈక్వల్గా కుట్టు ఉంది కదా కొంచెము ఖర్చులకు వదిలేసుకొని డ్రా చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కూడా అంతే అండి, ఖర్చులకు వదిలేసుకొనేసి షేర్ బల్టీ కుట్టాం కదా ఖర్చులకు వదిలేసుకొని కిందికైతే డ్రా చేసుకోవాలి. అంతేనండి, మనం మార్క్ చేసుకునే దాని ప్రకారము కలిపేసుకోవాలి ఇలాగా. అంతేనండి, క్రాస్గా ఇలా కలిపేసుకోవాలి. తర్వాత నెక్ కూడా చూడండి, నెక్ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకునేసి మనము ఇంకా కొంచెం అటు సైడ్కి తీసుకోవచ్చు. నెక్ వెడల్పు కావాలంటే అలాగే కావాలంటే అలాగే ఉంచేసుకోవచ్చు. నేను అలాగే పెడుతున్నాను, కొంచెం క్రాస్ ఉంది అనిపించింది లైన్, అందుకు డ్రా చేశాను. ఇలా నెక్ అయితే షేప్ అయితే ఇచ్చేసేయాలండి. నెక్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయినట్టే అండి. దాని ప్రకారం లైన్ డ్రా చేసిన దాని ప్రకారం కట్ చేసుకుందాము, అంతేనండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదండి. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం నెక్ కట్ చేయలేదు కదా, అలాగే ఉంచేసాము. ఇప్పుడైతే కట్ చేసేసుకుందామండి. ఎలా డ్రా చేసామో ఏ నెక్ అయినా అంతేనండి, దాని ప్రకారం షేప్ ప్రకారం ఇలా కట్ చేసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు అదైతే కాజా పట్టి ఉక్సుల పట్టికైతే యూజ్ చేసుకుందాము క్లాత్.
అంతేనండి. బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు, అలాగే హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయండి మొత్తము. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ ఇంకా షేర్ బెల్టులు అండి. మిగిలిన క్లాత్ ఉంది కదా, మిగిలిన క్లాత్ చాలా దండిగానే ఉందండి నా దగ్గర. అందుకోసం వచ్చేసి నేను ఫో మామూలుగా అయితే share belt three three layers వేయాలి కదా, మూడు మూడు పట్టీలాగా వేయాలి స్టిఫ్నెస్ కోసం అండి. మొత్తం స్టిఫ్గా ఉంటుంది కదా, అందుకోసం నేను ఇక్కడే రెండు రెండు అయితే లేయర్స్ తీసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒక రెండు లేయర్లు సరిపోతుందండి నాకు. ఒక సైడ్కి త్రీ, ఒక సైడ్కి త్రీ, మొత్తం నాలుగు లేయర్స్ నేను ఇక్కడే తీసుకుంటున్నానండి. చూసుకోండి పొడవు వెడల్పు సరిపోయిద్దా లేదా అని. పొడవు అయితే సరిపోయింది నాకు, కానీ ఇక్కడ హెచ్చు తగ్గులుంది కదా, మొత్తం స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నేను ఇటు సైడ్కి తిప్పేసి లైన్ అయితే స్ట్రైట్గా ఉండేటట్టు మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు వరకు నేనైతే అందాజుగా లైన్ అయితే డ్రా చేశాను, స్ట్రైట్ లైను. అటు సైడ్ చివర కూడా అలాగే చేశానండి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకునేసి పొడవు చూసుకున్నానండి. నేను షేర్ బెల్ట్ తగ్గిస్తానన్నా కదా, అయినా కూడా నేను దాని ప్రకారమే ఇంకా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. తర్వాత కట్ చేసుకోవచ్చు. ఆడికాడికి తీసుకుంటే మనము ఏది ఉక్సు పైటు వైపు అని కన్ఫ్యూజ్ అవుతారు కొత్త వాళ్ళు. అందుకు ఇప్పుడు ఇలా తీసుకోవాలండి ఫస్ట్. ఇలా మొత్తం ఈక్వల్గా తీసేసుకొనేసి చూడండి, పొడవు కూడా మనం ఖర్చులతో సహా ఎక్కువే తీసుకోవాలి, మళ్ళీ కట్ చేసుకోవచ్చు. అంతేనండి, దాని ప్రకారం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెండు లేయర్స్ అయినాయి కదా, షేర్ బెల్ట్ కూడా రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఒక రెండు లేయర్లు అటు సైడ్కి, రెండు లేయర్లు ఇటు సైడ్కి వస్తాయి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి సరిపోతుందండి. అంతేనండి. ఇప్పుడైతే షేర్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. నేను బ్యాక్ బ్యాక్ బెల్ట్ కూడా కట్ చేశానండి, క్లిప్ అయితే మిస్ అయిపోయింది, సారీ అండి. నేనైతే అది కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మొత్తం కలిపేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి మనము అటాచ్ చేసేసి కట్ చేయడమేనండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ మన వైపే ఉండేటట్టు చూసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా లైనింగ్ అంతా పట్ చేసుకునేసి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకొనేసి కట్ చేయాలి. నెక్ దగ్గర మాత్రం కట్ చేయకూడదు, ఎందుకంటే ఆది బ్లౌజ్ ప్రకారం మనము బిగినర్స్ కోసం ఈజీగా ఉండడం కోసం మనం తిప్పేసి కుడుతున్నాం అంతేనండి. మనమైతే చేతి పట్టి కానీ మామూలుగా గోటు కానీ ఏది వేయట్లేదు, ఊరికే నార్మల్గా తిప్పేసి కుడుతున్నాం అంతేనండి. అందుకోసం నెక్ కట్ చేయకూడదు. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్, తర్వాత షేర్ బెల్ట్ కూడా అండి. షేర్ బెల్ట్ దగ్గర ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, తీద్దామా ఉన్నిద్దామా అనుకుంటూ నేనైతే తర్వాత చూద్దామనేసి ఇలా కట్ చేయలేదు, అందుకనేసి అలాగే ఉంచేసాను. తర్వాత పెడతానో లేదో తెలియదు కదా, డిజైన్ బట్టి పెడతాను, అందుకోసం అండి అలాగే ఉంచేసాను. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇప్పుడు చూడండి హ్యాండ్కి అటు సైడ్ ఇటు సైడ్ తక్కువ ఉంది కదా, ఆల్రెడీ మనకు లైనింగే తక్కువ ఉంది, దానికి తోడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తక్కువ ఉంది. కాబట్టి మనం లైనింగ్ జాయిన్ చేసుకోవాలి ఫస్ట్, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసుకోవాలి. కాబట్టి నేను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకొని చుట్టూ అయితే రెండు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. డబల్ ఫోల్డ్ మీద ఉంది కదా ఫ్యాబ్రిక్, సో మనకి ఇలా వస్తుంది అంతేనండి. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసేసుకోవాలి, కట్ చేసుకోవాలి. నేను తర్వాత కట్ చేసుకుంటాను అక్కడ.
ఈ క్లాత్ వచ్చేసి అలాగే ఎత్తి పెట్టేసుకుందాం, దేనికైనా యూజ్ అవుతుంది. అంతేనండి, మొత్తం బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. ప్లీజ్ అండి, ఈ వీడియో వస్తుంది ప్లీజ్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అయిపోయిందండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.